రాష్ట్రీయ హిందూ వాహిని సంస్థ అనంతపురం జిల్లా కమిటీ సభ్యులు అనంతపురం నగరం సోములదొడ్డి వద్ద గల గోశాలను సందర్శించి పశుగ్రాసాన్ని అందించారు. తమ సంస్థ ద్వారా సనాతన ధర్మాన్ని రక్షించడం, గో సంరక్షణ, హిందూ ధర్మాన్ని ప్రచారం చేయడం, ధర్మ సందేశాన్ని వినిపించడం భవిష్యత్తు కార్యాచరణ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశంగా జిల్లా అధ్యక్షులు కె బాబాస్వామి తెలిపారు.
మీరు చెప్పండి సార్.
కమిటీ వచ్చి రాష్ట్రీయ హిందూ వాహిని సంస్థ. ఈ సంస్థ అయోధ్య సంస్థ సంబంధించింది, కేంద్రంది. ఇందులో బీజేపీ పార్టీ అనుసంధానమైనది.
మళ్ళీ.
దీని యొక్క భవిష్యత్ కార్యాచరణ వచ్చి సనాతన ధర్మాన్ని రక్షించడం, గో సంరక్షణ చేయడం, హిందూ ధర్మాన్ని ప్రచారం చేయడం, ధర్మ సందేశాలు వినిపించడం తదితర అంశాలు దీనిలో ఉంటాయి. ఇది ముందుకు వె- తీసుకువెళ్ళాలని మా సంకల్పం.
ఇట్లా పెట్టు. ఉండండి.